హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చూసుకున్నట్లయితే మే 26 తారీఖు సోమవారం. ఈ రోజు నుంచి రైతులకి ఎవరికైతే Rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వారందరికీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే మొన్న జరిగిన Rythu bandhu మీటింగ్ సభలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. రైతన్నులు ఇన్ని రోజులుగా మీ ఖాతాలో Rythu bandhu ఎందుకు వేయలే అంటే కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల మీ ఖాతాలో Rythu bandhu డబ్బులు అనేది వేయలేదు, మమ్మల్ని క్షమించండి అంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతన్నని క్షమాపణ కోరారు. కానీ ఇప్పుడు ఈ జూన్ 10వ తారీఖు వరకు రైతులకి ఎవరికైతే 20 ఎకరాల లోపు ఉన్న వారికి వారి ఖాతాలో ఖచ్చితంగా Rythu bandhu డబ్బులు జమ చేస్తున్నామంటూ చెప్పారు. ఈ జూన్ 10వ తారీఖు వరకు రైతులకి ఎవరికైతే 4 నుంచి 20 ఎకరాల లోపు ఉన్న వారికి తమ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామంటూ చెప్పారు. ఈ రోజున రైతుల కోసం 175 కోట్ల Rythu bandhu డబ్బులు విడుదల చేశామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే మాకు Rythu bandhu డబ్బులు పడట్లేదని మీరు మాత్రం ఎలాంటి ఆందోళన పడకండి అంటూ రైతులకు చెప్పారు. మీకు ఈ జూన్ 10వ తారీఖు వరకు Rythu bandhu మీ ఖాతాలో పడలేదంటే నేను నా సీఎం కుర్చీకి రాజీనామా చేస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి రైతన్నలు మీకు ఈ వారం 10 రోజులలో మీ ఖాతాలో Rythu bandhu డబ్బులు అనేది జమ అయితే కాబోతున్నాయి. ఒక్కసారి మీ ఖాతాలో డబ్బులు పడగానే మీ ఫోన్కి ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ ఖాతాలో Rythu bandhu డబ్బులు పడ్డాయో లేదో క్లారిటీగా తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే. అలాగే రైతన్నలకి ఎవరికైతే Rythu bandhu డబ్బులు పడ్డాయో మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ జిల్లా అలాగే మీ గ్రామంతో సహా మాకు Rythu bandhu డబ్బులు పడ్డాయని కామెంట్ అయితే పెట్టండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల చాలా మంది రైతులకి ఎవరికైతే Rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో వారికైతే ఎన్ని జిల్లాల వరకు Rythu bandhu డబ్బులు పడ్డాయి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే రైతన్నలకి ఒక చిన్న రిక్వెస్ట్, మీరు నా వీడియో కనుక చూసినట్లయితే ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఇలాంటి డైలీ అప్డేట్స్ కావాలి అంటే నా వీడియోస్ని ఫాలో అవ్వండి.